అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? బాగుండాలని కోరుకుంటున్నాను, బాగుండాలి కూడా. అయితే ఈరోజు వీడియో ఏమిటంటే, ధనుర్మాసం మొదలైంది. అంటే ఈ రోజు నుంచే, ఈరోజు సోమవారము పదహారో తారీఖు డిసెంబర్ నెల. ఈ రోజు నుంచి మనకు ధనుర్మాసము, మనకు ఈ రోజు నుంచి ధనుర్మాసం నెల ముప్పై రోజులు ఆ రంగనాథ స్వామి సేవలో మనము నిమగ్నమై ఉంటాము. రోజు ఉదయమే తెల్లవారుజామున మీకు వీలైతే నాలుగు నాలుగింటి నుంచి అయినా సరే బ్రహ్మముహూర్తమున లేచి చక్కగా స్నానమాచరించి మంచి చక్కని దుస్తులు ధరించి, ఈ ధనుర్మాసంలోనండి ఉదయమే తెల్లవారుజామునే నేను చెప్పినట్టుగా నాలుగింటికి కానీ ఐదింటికి కానీ లేచి స్నానమాచరించి చక్కని దుస్తులు ధరించి దీక్షలో ముప్పై రోజులు దీక్ష చేసుకోవాలి అనుకున్నవారు, మనం ఒక దీక్షలో ఉన్నాము అని రోజు ఒకే రకము వస్త్రాలు ధరించడం వల్ల మనం ఒక దీక్షలో ఉన్నాము, మనము చక్కగా ఒక నియమం పాటించాలి అనేది ఒక మనకు ఒక తృప్తి కలుగుతుంది. అలాగే ఒక దీక్షగా మనం ఆ పూజను పూర్తి చేస్తాము. అందుకని మగవారైతే లుంగి, మరి షర్ట్ అయినా సరే టవల్ అయినా సరే పసుపు పచ్చది అంటే ఎల్లో, ఆడవారు కూడా అండి పసుపు పచ్చ చీర, ఏదైనా బార్డర్ ఉన్న చీర, బార్డర్ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. అంచుకు పైన అంచుకు బార్డర్ ఉండి కొంగు ఉండి పసుపు కలర్ చీర ధరించాలి. బార్డర్ లేకుండా అయితే ధరించొద్దండి. బార్డరు కొంగు అంటే పళ్ళు, ఇలా పళ్ళు వచ్చేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి ధరించి ఇంకా బ్లౌజు కూడా ఎల్ ఎల్లో కలరే వేసుకోవాలి. అంటే దీక్ష అంటే ఒక వస్త్రాలు ఏ ఏ దేవుడికి మనం దీక్ష చేస్తున్నామో ఆ దేవుడికి ఇష్టమైన వస్త్రాలు ధరించి దీక్షలో పాల్గొంటాము. కాబట్టి ఇలా పసుపు కలర్ వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేసుకొని మీరు ఇంట్లో తిరుప్పావై చదువుకుంటారా లేదా దేవాలయాలలో అంటే మన రామాలయంలో కానీ, సత్యనారాయణ స్వామి టెంపుల్లో కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, ఇలా ఈ టెంపుల్లో మాత్రమే తిరుప్పావై చేసుకుంటారు. ముఖ్యంగా మనం ఉదయమే ఇంట్లో పూజ చేసుకొని తులసి దళాలు, ఆ గోదాదేవి తెల్లవారుజామునే లేచి చెలికత్తెలతో లేచి అందరినీ లేపుకొని ఆ తోటకు వెళ్ళి మన తులసి దళాలు తీసుకువచ్చి తీసుకొని ఆ రంగనాథ స్వామికి మాలగా చేసి తులసి దళాలను మాలగా అల్లి రోజు ఆ ఆ కృష్ణుడికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ వేసి రోజు ఆ శ్రీమన్నారాయణుడి సేవలో తిరుప్పావై చదువుతూ ఉండేది. రోజు ఒక తిరుప్పావై తన తను రచించి గానం చేసుకుని ఆ గోదామాత తిరుప్పావై రోజు చదువుకునేది. ఆ తిరుప్పావయ్యే మనం ఇప్పుడు మనం చదువుకోవాలి అనుకున్న వారు ఆ గోదాదేవి రచించి గానం చేసిన తిరుప్పావయ్యే మనం ఇప్పుడు చదువుకునే పుస్తకం రూపంలో మనకు ఇప్పుడు దొరుకుతున్నాయి. మీరు ఇలా దీక్ష పాటించాలి లేదా ఇంట్లోనే తిరుప్పావై చదువుకోవాలి అనుకున్నప్పుడు పూజ చేసుకున్నప్పుడు తులసి దళాలు సమర్పించుకొని పసుపు పసుపు కలరు అంటే ఈ ఇప్పుడు ఈ మాసంలో స్వామికి చాలా ఇష్టము. పసుపు కలర్ పువ్వులు ఏవైనా ఉన్నా ఉన్నా స్వామికి సమర్పించుకొని మంచి చక్కగా తిరుప్పావై చదువుకొని స్వామికి దీపధూప నైవేద్యములు సమర్పించి కర్పూర నీరాజనము చేసి ఆ గోదాదేవి తిరుప్పావై చదువుకొని అమ్మవారికి ప్రసాదము అయ్యవారికి అమ్మవారికి ప్రసాదము సమర్పించి రోజు అమ్మవారికి అయ్యవారికి అటుకులు బెల్లమైనా సరే లేదా కిచిడి కిచిడి తయారు చేస్తాం కదా, తిరుమల తిరుపతి దేవస్థానంలో కిచిడి పెడతారు చూడండి క్యూ లైన్లో, అలాంటి కిచిడి అయినా సరే స్వామికి బాగా మిరియాలు వేసి, చలికాలం కదా, ఈ చలికి వేడి వేడి కిచిడి చేసి కొద్ది నైవేద్యం పెట్టి ఆ తర్వాత స్వామికి నమస్కరించి నైవేద్యం సమర్పయామి అని చెప్పుకొని హారతిచ్చుకొని ఇంటిలో అందరూ ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. కొన్ని రోజులు మనము ఓపిక ఉన్నన్ని రోజులే ఇవి చేయగలము, లేదా మనకు ఓపిక నశించినప్పుడు మనము ఎలాగూ చేయలేము. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ దీక్ష కానీ దీక్ష తీసుకునే వాళ్ళు ముందుగా అన్ని ప్రయత్నం చేసుకొని తీసుకోవచ్చు. అలాగే వయసులో ఉన్న వాళ్ళు నెలసరి వస్తుంది అన్నప్పుడు ఐదు రోజులు మానుకొని మళ్ళీ మామూలుగా దీక్ష పాటించవచ్చు. దీనికి తప్పేం లేదండి, అంతా సర్వంతర్యామి.
కాబట్టి ఆ కొంచెం ఆటంకం వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు మానుకొని మిగతా రోజులు మళ్ళీ మామూలుగా చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తిరుప్పావై చదువుకోవాలి, ఆ శ్రీమన్నారాయణ దీక్ష తీసుకోవాలి. శనివారాల పూజలండి. ఈ ధనుర్మాసంలో శనివారాలు కూడా పసుపు గుడ్డల పసుపు వస్త్రాలు ధరించి స్వామికి చక్కగా పూజ చేసుకుంటారు. ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు పూజ చేసుకొని స్వామికి కొంతమంది ఓపిక ఉన్నవారు తిరుమల తిరుపతికి కింద అలిపిరి నుంచి ఆ ఏడుకొండలు నడుచుకుంటూ వెళ్తారు. చాలా నేను చూశాను. నేను కొన్ని రోజులు దీక్ష తీసుకోకపోయినా ఇలాంటివన్నీ చేశానన్నమాట. ఏడుకొండల వాడిని దర్శించుకొని ఆ లాస్ట్ రోజు భోగి రోజు ఆ గోదారంగనాథ స్వామి కళ్యాణం చేస్తారు. ఈ ఈ గోదాదేవి మనకు రచించి పాసురాలు ముప్పై పాసురాలు మనకు సమర్పించిన ఈ గోదా తిరుప్పావై రోజు చదువుకున్నా ఏం పర్వాలేదండి. పూజ చేసుకున్నప్పుడే మనం కంపల్సరీ చదువుకోవాలి అనే నియమం అయితే లేదు. పూజ చేసుకున్న తర్వాత మనకు వీలున్నప్పుడు ఒక దగ్గర కూర్చొని పుస్తకం తీసుకొని నోటికి వస్తే చాలామంది నోటికి కంఠస్థం చేసుకుంటారు. కంఠస్థం వస్తే కంఠస్థం చేసుకోవచ్చు, లేదా బుక్ తీసుకొని ఆ తిరుప్పావై రోజు ఒక పాసురం మీరు బుక్లో చూడండి, రోజు ఒక పాసురం ఉంటుంది. రోజు ఒక పాసురంతో చొప్పున చదువుకోండి. లే ఇది ఈ తిరుప్పావై చదవడం వల్ల ఆ శ్రీమన్నారాయణి సేవ చేయడం వల్ల ఆ గోదాదేవి ఆ శ్రీమన్నారాయణి సేవలో మునిగిపోయి ఆ స్వామి తనకు భర్తగా కావాలని ఎంచుకొని ఆ స్వామి తన గోదా పూజకు మెచ్చుకొని తరించి ఆమె జన్మను తరింపజేసి ఆఖరికి ఆ తులసిమాలగా ఆ గోదాదేవి తన మెడలో వేసుకుంటాడు శ్రీమన్నారాయణుడు. తులసిమాల రోజు తులసిమాల అల్లి ఆ స్వామి మెడలో వేస్తుంది. అలాగే ఆఖరికి ఆమె గోదామ గోదాదేవి తనలో ఐక్యమైనప్పుడు తులసిమాలగా ఆ స్వామి ఆమెను గోదాను తులసిమాలగా చేసి తన మెడలో వేసుకుంటాడు. ఆ రోజు ఇది సంక్రాంతి భోగి రోజు గోదా కళ్యాణం అని చేస్తారు. ఈ ఆలయాల్లో ప్రతి వైష్ణవ ఆలయాల్లో తప్పనిసరిగా గో గోదాదేవి ఈ ముప్పై రోజుల పాసురాలు పఠిస్తారు, గోదా కళ్యాణం చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎవరైనా ఇక నుంచి దీక్ష తీసుకోకపోయినా మామూలుగా అయినా సరే రోజు మనం రోజు ఇంటిలో నిత్య పూజలు చేసుకున్నప్పుడు ఉదయము సాయంకాలము చేసుకుంటారు. మనకు తిరుప్పావై ఉదయమే చదువుకోవచ్చు. ఇలా చదువుకుంటే మనకు ఏదైనా అనారోగ్యాలు ఉన్నా, మానసిక వ్యాధులున్నా, మానసికంగా బాధపడుతున్నా అలా దేవాలయానికి వెళ్ళి చక్కగా తిరుప్పావై చదువుకు చదువుతున్నా వా వేరే వాళ్ళు చదువుతున్నా విన్నా మనశ్శాంతి కలుగుతుంది. మనకు ఒక ముక్తి కూడా కలుగుతుంది. ముక్తి అంటే ఏమిటంటే ఒక దేవుడి సేవలో మనము నిమగ్నమయ్యి ప్రతి ఒక్కటి మన చెవులతో విన్నామనుకోండి, ఇంకంతకంటే వైభోగం ఉండదు, అంతకంటే భాగ్యము ఉండదు. తిరుప్పావై ఆ గోదాదేవి ఎంత చక్కగా పాసురాలను రచించి గానం చేసి మనకు అందించిందో మనము ఎంత అంత ధన్యులము. అన్నమయ్య కీర్తనలు ఎలాగో తిరుప్పావై అన్నమయ్య కీర్తనలు చేసి కూడా అన్నమయ్య ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరుకున్నాడు. గోదాదేవి కూడా అంతే, తన పాసురాలను మనకు సమర్పించి తను ఆ శ్రీమన్నారాయణుడి శ్రీమన్నారాయణుడికి అంకితమైపోయింది. నేను నేను చెప్పిన ఈ పూజా విధానము, తులసి దళాలు మాత్రం మీరు ఇంట్లో మొక్కలు ఉంటే, తులసి మొక్కలు ఉంటే రోజు నాలుగైదు దళాలను తీసుకొని ఆ శ్రీమన్నారాయణుడికి సమర్పించు సమర్పించుకొని చక్కగా మీరు గోవిందనామాలు చదువుకుంటూ, విష్ణు సహస్రనామం చదువుకుంటూ, తిరుప్పావై వస్తే తిరుప్పావై చదువుకుంటూ ఈ నెలంతా శ్రీమన్నారాయణుని సేవలో తరించిపోదాము. నమస్తే అండి. మీకు ధనుర్మాసము ఇప్పటి నుంచి మొదలైందని చెబుతున్నాను, పూజ విధానం కూడా చెప్తున్నాను. అంతేనండి ఈనాటి వీడియో. మీకు మీ సే మీరు గోదా సేవలో పాల్గొనాలనుకుంటే నిత్యము ముప్పై రోజులు భోగి వరకు మనకు అవకాశం ఉంది. భోగి వరకు మనం సంతోషంగా ఇంట్లో వైభవంగా ఆ గోదాదేవిని, ఆ శ్రీమన్నారాయణుని, గోదా రంగనాథ స్వామిని తరి పూజ చేసుకొని మన జీ మన జీవితాన్ని తరింపజేసుకుందాం. శ్రీరంగంలోనండి, శ్రీరంగంలో గోదా రంగనాథ స్వామి వైభవము అంతా ఇంత ఉండదండి. ఈ ధనుర్ ఈ ధనుర్మాస అంతయు. సరేనండి, ఇంకా వీడియో ఎక్కువైపోతుంది, అందుకని నేను ఇంతటితో ఆపేస్తున్నాను. మీతో మీ Vijayalakshmi.